నమస్తే. telangana Congress లో లొల్లి మొదలైందా? రేవంత్ పదవి మూన్నాళ్ల ముచ్చట కాబోతుందా? ముఖ్యమంత్రి నిర్ణయాలకు అధిష్టాన పెద్దలు బ్రేక్ వేశారా? కూల్చివేతలపై అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసిందా? పేదల ఉసురు పీఠానికి ఎసరు వచ్చిందా? పీఠం పోయినా సరే పంతం వదలననుకుంటున్నారా? తన మార్కు కోసం అధిష్టానాన్ని సైతం పక్కన పెట్టారా? ప్రతిపక్షాల ఆరోపణలే నిజం కాబోతున్నాయా? రేవంత్ కు అధినాయకత్వం ఏమని హితోపదేశం చేసింది? రేవంత్ స్పీడ్కు అధిష్టానం బ్రేక్ వేసిందా? Congress లో Revanth and team next step ఏంటి? గ్రాండ్ ఓల్డ్ పార్టీ తన ఆనవాయితీని కొనసాగిస్తుందా? శరవేగంగా నిర్ణయాలు తీసుకుంటూ దూకుడు మీదున్న రేవంత్ సర్కార్కు బ్రేకులు పడ్డాయంటే అవుననే చెప్పాలి. అటు రేవంత్ రెడ్డి మాత్రమే కాదు, telangana లో Congress ప్రభుత్వం కూడా ఆపసోపాలు పడుతుంది. గత అసెంబ్లీ ఎన్నికల విజయోత్సాహం ఇప్పుడు పార్టీలో పార్టీ కేడర్లో కనిపించడం లేదు. ఉత్సాహమంతా నీరుగారిపోతుంది. అధికారంలోకి వచ్చి ఏడాది కూడా పూర్తి కాలేదు. అప్పుడే ప్రభుత్వంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రజలు ఇష్టమొచ్చినట్లు శాపనార్థాలు పెడుతున్నారు. 6 గ్యారంటీల పేరుతో అధికారంలోకి వచ్చిన Congress ప్రభుత్వం హామీలు అమలు చేయడంలో ఆపసోపాలు పడుతుంది. ఫ్రీ బస్సు మినహా ఇతర ఏ హామీ కూడా పూర్తి స్థాయిలో అమలు కాలేదన్నది వాస్తవం. పెట్టుబడి సాయం లేదు, రుణమాఫీ అంతంత మాత్రమే. దానికి తోడు హైదరాబాద్లో hydra. ఏ ముహూర్తాన hydra అంటూ సీఎం రేవంత్ రెడ్డి కూల్చివేతల పర్వానికి శ్రీకారం చుట్టారో కానీ ఆ హైడ్రాయే ఇప్పుడు రేవంత్ సర్కార్ మెడకు చుట్టుకుంది. అప్పటి వరకు ఇటు ప్రభుత్వంలో అటు పార్టీలో రేవంత్కు తిరుగులేదనేది కనిపించింది. కానీ ఎప్పుడైతే హైడ్రాని నిర్ణయంతో దూకుడు పెంచారో ఇక అప్పుడే అటు పార్టీలో ఇటు ప్రభుత్వంలో రేవంత్ వ్యతిరేకతకు అంకురార్పణైందట. Hydra వచ్చి 2 నెలలవుతుంది. ఈ 2 నెలల కాలంలో hydra దూకుడుకు అడ్డే లేకుండా పోయింది. ఎన్ కన్వెన్షన్ కూల్చేసిన తర్వాత hydra పేరు ఒక్కసారిగా వెలుగులోకి వచ్చింది. అంతకుముందు నుండే కూడా hydra పనిచేస్తుంది. కానీ ఆ సంఘటన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం కావడంతో అందరిలోనూ వణుకు మొదలైంది. ఆక్రమణలకు గురైన ప్రభుత్వ భూములను తిరిగి స్వాధీనం చేసుకోవడమే hydra మొదటి కర్తవ్యం. కానీ అభం శుభం తెలియని నిరుపేదలపై కూడా hydra ప్రతాపం చూపడంతో రచ్చ మొదలైంది. బడాబాబులు, పెద్ద పెద్ద తలకాయలే ఎక్కువ ఆక్రమణలకు గురి చేశారని హైడ్రాకు ఫిర్యాదులు అందుతున్నాయట.
ఆ పార్టీ ఈ పార్టీ అనే తేడా లేకుండా అన్ని పార్టీల నేతలు ఈ ఫిర్యాదులో ఉన్నారట. కానీ వాళ్ల జోలికి వెళ్లడం లేదు. ఎందుకంటే బడాబాబులంతా ఏకమై ఎక్కడ తన సీటుకు ఎసరు తెస్తారోనని భయంతో తూతూ మంత్రంగా వాటికి నోటీసులిచ్చి పక్కన పెట్టారట. చెరువులు, కుంటలు, నాలాలను ఆక్రమణల నుంచి కాపాడడం మంచిదే. కానీ చానాళ్ల క్రితమే నగరంలో చెరువులు మాయమైపోయాయి. ఎఫ్టీఎల్, బఫర్ జోన్ అనేది ఎవరికీ గుర్తులేదు. ఎప్పుడో ఎవరో కబ్జా చేశారు, వెంచర్ చేశారు, ఇళ్లు నిర్మించారు, విక్రయించారు, అప్పులు కూడా చేశారు, బ్యాంక్ రుణాలు తీసుకున్నారు, ఆస్తులమ్మి ఇల్లు కొనుక్కున్నారు. ఇప్పుడు HYDRA పేరుతో ఎఫ్టీఎల్, బఫర్ జోన్ అంటూ కూల్చివేతలు ప్రారంభిస్తే తామెక్కడికి వెళ్లాలనేది పేదోడి ప్రశ్న. HYDRA పై కొందరు సానుకూలత వ్యక్తం చేస్తున్నారు. అయితే వాళ్ళు బాధితులు కాదు, అందుకే వాళ్లకు నొప్పి తెలీదు. కానీ నొప్పి భరించేది బాధితులు. ఆ బాధేంటో వాళ్లకు తెలుసు. దీంతో ప్రజా వ్యతిరేకత మొదలైంది. అది ఎంతగా అంటే కూల్చివేతలకు వెళ్లిన అధికారులపైనే తిరగబడేంతలా. ఇంకేముంది, ఏకంగా పార్టీ అధిష్టానమే రంగంలోకి దిగింది. సీఎం రేవంత్ను ఉన్న ఫళంగా ఢిల్లీ రావాలని ఆదేశించింది. మూసీ సుందరీకరణ విషయంలో రేవంత్ సర్కార్ స్టాండ్పై ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుంది. డెవలప్మెంట్ పేరుతో ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలతో ముందుగా నష్టపోయేది, జీవితాలు రోడ్డున పడేది పేదలవే. ఆక్రమణలు, అక్రమ నిర్మాణాల్లో నిందితులు ఒకరైతే బాధితులు మరొకరు. మరి అవేవి చూడకుండా సామాన్యుల పట్ల congress ప్రభుత్వం అమానవీయంగా వ్యవహరిస్తోంది. ఒక్కసారి అపవాదు మూటగట్టుకుంటే దాన్ని తుడుచుకోవాలనుకున్నా తుడుచుకోలేదు. గతంలో చంద్రబాబు ప్రభుత్వంలో జరిగిన బషీర్బాగ్ ఘటన ఇప్పటికీ గుర్తుంది. అది ఇప్పటికే కాదు, ఎప్పటికీ గుర్తుండిపోతుంది. దాన్ని ఎంత తుడుచుకోవాలనుకున్నా తుడుచుకోలేదు. అలానే ఇప్పుడు రేవంత్ సర్కారు కూడా వ్యవహరిస్తుందనేది వాస్తవం. హైదరాబాద్లో రేవంత్ చేపట్టిన చర్యలు పేదల పాలిట శాపంగా మారింది. ఏ పేదోడిని కదిలించినా కన్నీళ్లే తప్ప మాటలు రావడం లేదు. కూల్చివేతలతో శిథిలాలో తమ ఇంటి ఆనవాళ్లు, వస్తువులను చిన్నపిల్లలు వెతుక్కుంటున్న దృశ్యాలు చూస్తుంటే ఎవరికైనా గుండె తరుక్కుపోతుంది. మరి అంతలా ప్రజలను ఏడిపించి రేవంత్ సాధించేది ఏంటనేది పలువురి నోట వినిపిస్తున్న ప్రశ్న. చెరువుల పరిరక్షణ, మూసీ సుందరీకరణలో భాగంగా కూల్చివేతల వైనంపై పార్టీ అధినాయకత్వానికి ఫిర్యాదు చేశారట కొందరు సీనియర్ నేతలు. విషయాన్ని తెలుసుకున్న అధిష్టానం ఆగ్రహంతో రేవంత్ను అర్జెంటుగా ఢిల్లీకి రావాలని ఆదేశించిందట. సీఎం అధిష్టాన పెద్దలు కంటపడగానే క్లాస్ పీకారట. ఏంటి, ఏం చేస్తున్నారు? మేం చెప్పిందేంటి, మీరు చేస్తుందేంటి? రాష్ట్రంలో బుల్డోజర్ రాజులా వ్యవహరిస్తున్నారట. బుల్డోజర్ విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. అధికారంలో ఉన్నాం కదా అని సామాన్యులపై కొరడా ఝులిపించొద్దని చివాట్లు పెట్టారట. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో బుల్డోజర్ విధానం తీసుకొచ్చారని మేం పోరాడుతుంటే అదే తీరును congress పాలిత రాష్ట్రమైన telangana లో అమలు చేయడం ఏంటని రేవంత్ను గట్టిగా నిలదీశారట. పార్టీ నిర్ణయాలను పక్కన పెట్టి సీనియర్లను లెక్క చేయకుండా ఏకపక్ష నిర్ణయాలు, ఒంటెత్తు పోకడలతో పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా వ్యవహరిస్తున్నావని మొట్టికాయలు వేశారట. పార్టీ సీనియర్ నేత పల్లంరాజు సోదరుడి స్పోర్ట్స్ కాంప్లెక్స్ కూల్చేసినప్పుడే మందలించాం. అసలు అప్పుడే మరింత జాగ్రత్త పడి ఉంటే ఇవాళ ఈ పరిస్థితి ఇంతవరకు వచ్చి ఉండేది కాదని తీవ్ర అసహనం వ్యక్తం చేశారట. పేదలిళ్ల కూల్చివేతలపై ఇంత మొండిగా వ్యవహరించడమేంటి? పార్టీకి చెడ్డ పేరు తెచ్చే ప్రయత్నాలు మానుకో, దూకుడు తగ్గించుకొని సంయమనంతో వ్యవహరించు అంటూ గట్టిగా వార్నింగ్ ఇచ్చారట. దేశంలో హర్యానా, జార్ఖండ్ ప్రస్తుతం ఎన్నికల సమయం. మహారాష్ట్ర, ఢిల్లీ, బీహార్లలో కూడా ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ సమయంలో telangana లో HYDRA పేరుతో సాగుతున్న కూల్చివేతల పర్వం congress అధికారంలోకి వస్తే తమ రాష్ట్రాల్లోనూ అదే తరహా వాతావరణం నెలకొంటుందనే ప్రచారం జరిగే అవకాశముందని హెచ్చరించారట. congress పార్టీకి సంప్రదాయబద్ధంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు ఓటు బ్యాంకుగా ఉన్నారు. మరి telangana లో ఆ వర్గానికి చెందిన ఓటు బ్యాంకు వారిని టార్గెట్ చేసి కూల్చివేతలు జరుగుతున్నాయని తమకు ఫిర్యాదులు అందాయని చెప్పారట. మీరు తీసుకునే పాలనాపరమైన నిర్ణయాలు జాతీయ స్థాయిలో congress పార్టీకి లాభం చేసేలా ఉండాలే తప్ప నష్టం చేకూర్చేలా ఉండొద్దని హితవు పలికారట. నిజానికి telangana లో congress పార్టీ రాష్ట్రం ఇచ్చిందనో, అధికారంలోకి వస్తుందనో, అభివృద్ధి చేస్తుందనో, ఏదో మార్పు వస్తుందనో ప్రజలు అధికారం ఇవ్వలేదు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో విసిగిపోయిన ప్రజలు ప్రత్యామ్నాయం కనిపించకపోవడంతో Congress కు అధికారం ఇచ్చారని కొందరు రాజకీయ విశ్లేషకుల నుంచి వినిపిస్తున్న వాదన. ప్రజలకు సేవ చేయాలనే అధికారం ఇచ్చారు, అది కాకుండా వాళ్ళ ఇళ్ల మీదకి బుల్డోజర్లు పంపితే ఎలా అంటూ ప్రశ్నిస్తున్నారు. 10 నెలల రేవంత్ పాలనలో సామాన్యులు, పేదలు, రైతులే కాదు, పార్టీ నేతలు కూడా తీవ్ర అసహనంతో ఉన్నారట. ఇక సీనియర్లైతే మరింత ఆగ్రహంతో ఉన్నారట. ఇన్నాళ్లు కక్కలేక మింగలేక అన్నట్లు సైలెంట్గా ఉన్న నేతలు ఇప్పుడు ఓపెనైపోతున్నారట. పార్టీలో అసంతృప్తులంతా ఏకతాటిపైకి వచ్చేస్తున్నారట. రేవంత్ ఒంటెద్దు పోకడకు ఎలాగైనా అడ్డుకట్ట వేయాలని అసంతృప్తులు నిర్ణయించుకున్నారట. సమయం ఆసన్నమైంది మిత్రమా, రండి ఇక అధిష్టానం వద్దకు వెళ్దామని పిలుపునిచ్చుకుంటున్నారట. పార్టీ సీనియర్లను పట్టించుకోరు. ప్రభుత్వంలో ఏకపక్ష నిర్ణయాలు, ఎవరినీ లెక్క చేయని ప్రాంతీయ పార్టీ అధినేతల వ్యవహారం ఇలా అయితే జాతీయ పార్టీకి తలవంపులు తప్పవని తక్షణమే అధిష్టానం చర్యలు ప్రారంభించాలని పార్టీలో ఓ అసంతృప్తి వర్గం కోరుతుందట. ఇంకొందరు అసంతృప్తులైతే అసలు పదవులనే మార్చాలనుకుంటున్నారట. ఇది ఎంతవరకు నిజమో కానీ telangana Congress లో అసంతృప్తి పీక్స్ చేరిందని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
రాష్ట్రంలో Congress ప్రభుత్వం ఏర్పడిన తొలినాళ్లలో చాలా మంది రాజకీయ నాయకుల నుంచి, విమర్శకుల నుంచి వినిపించిన మాట ఈ ప్రభుత్వం మూన్నాళ్ల ముచ్చటే అనేది. మరి ఇప్పుడు అదే నిజమవబోతుందా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. నిజానికి Congress లో కాసు బ్రహ్మానందరెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి మినహా ఏ నాయకుడు 5 ఏళ్లు సీఎంగా కొనసాగలేదు. హైదరాబాద్ రాష్ట్రంలో బూర్గుల రామకృష్ణారావు 4 ఏళ్లు పాలించారు. ఆంధ్ర రాష్ట్రంలో టంగుటూరి ప్రకాశం 1953 అక్టోబర్ 1 నుంచి 54 నవంబర్ వరకు సీఎంగా కొనసాగారు. ఆ తర్వాత బెజవాడ గోపాలరెడ్డి ఏడాది పాలించారు. తదనంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 3 ఏళ్లు నీలం సంజీవరెడ్డి, 2 ఏళ్లు దామోదర సంజీవయ్య, ఏడాది పాటు పివి నరసింహారావు సీఎంగా కొనసాగారు. ఆ తర్వాత జలగం వెంగళరావు 4 ఏళ్ల పాటు పాలించారు. ఆ తర్వాత మళ్లీ మామూలే. మర్రి చెన్నారెడ్డి 2 ఏళ్లు, టంగుటూరి అంజయ్య ఏడాది, భవనం వెంకట్రాం 200 రోజులు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి 100 రోజులు సీఎంగా ఉన్నారు. 1992 నుంచి 94 వరకు మరో 2 ఏళ్ల పాటు కోట్ల విజయభాస్కర్ రెడ్డి సీఎంగా కొనసాగారు. ఏడాది పాటు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఆ తర్వాత వైఎస్ఆర్ మరణం, తదనంతర పరిణామాలతో ఏడాది కాలం కొణిజేటి రోసయ్య, 3 ఏళ్ల పాటు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు. Congress పాలిత ఏ రాష్ట్రాలైనా ఒకరిద్దరు మినహా సీఎంలను మార్చడం ఆ పార్టీకి పరిపాటే. ఇప్పుడు కూడా అదే ఆనవాయితీ Congress కొనసాగిస్తుంది అనేది చర్చ జరుగుతోంది. రేవంత్పై పార్టీలో ఉన్న వ్యతిరేకత, అసంతృప్తితో పాటు పాలనలో ఆయన వ్యవహరిస్తున్న తీరు రేవంత్ పదవి పోయేలా ఉందని కొందరి నోట వినిపిస్తున్న మాట. దశాబ్ద కాలం తర్వాత telangana లో Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి అంత గ్యాప్ తర్వాత ప్రభుత్వం ఏర్పడినా అదే మూనాళ్ల ముచ్చటే అవుతుందని telangana లో జోరుగా చర్చ జరుగుతోంది. అదే నిజమైతే ప్రతిపక్షాలు కోరుకుంటున్నట్లుగా ప్రభుత్వం పడిపోయి మధ్యంతర ఎన్నికలు వస్తాయా అనే అనుమానం కూడా మరికొందరు వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి telangana రాజకీయాలు ఏ మలుపు తీసుకుంటాయో.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.